Hi friends, welcome back to my channel My Medicine Knowledge. Medical and health related విషయాల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతం చాలామంది గంటల తరబడి కంప్యూటర్ల ముందు కుర్చీల్లో కూర్చొని పనులు చేస్తున్నారు. దీంతో మెడ, నడుము, వెన్నునొప్పి కామన్గా మారాయి. అయితే వెన్నునొప్పిని ఏమాత్రం నిర్లక్ష్యం చేయకూడదు. ఇది సాధారణ సమస్యగా అనిపించినా కొన్నిసార్లు ప్రమాదకర సయాటికాకు కారణం కావచ్చు. ఈ పెయిన్ సాధారణంగా వెన్నుముక దగ్గర నుంచి మొదలవుతుంది. మొదట నొప్పి తక్కువగానే ఉంటుంది, కానీ క్రమంగా పెరుగుతూ కాళ్ళ వరకు వ్యాపిస్తుంది. సయాటికా లింగభేదం లేకుండా అందరికీ వస్తుంది. సయాటికా అంటే తుంటి అంటే తొడ వెనుక భాగంలోని నరాల నుంచి కాళ్ళ వరకు వ్యాపించే ఒక రకమైన నొప్పి. కొందరిలో కాళ్ళలో గుంజుతున్నట్లు అనిపించవచ్చు. నరాలపై ఒత్తిడి వల్ల కాల్లో నొప్పి, తిమ్మిరి, బలహీనత వంటి సమస్యలు వస్తాయి. ముప్పై నుంచి యాభై ఏళ్ల మధ్య వయసులలో సయాటికా పెయిన్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. బాధితుల్లో ఈ నొప్పి చాలా ఎక్కువగా ఉండొచ్చు. కాలిలోని చర్మం తిమ్మిరిగా లేదా కాలు బలహీనంగా ఉండొచ్చు. దీనివల్ల కొన్ని సందర్భాల్లో మూత్రం, మలం కంట్రోల్ లేకుండా కోల్పోయే అవకాశం ఉంది. అలాంటి సందర్భాల్లో వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. వీపు కింది భాగాన ఉండే డిస్కుల్లోని ఏదైనా హెర్నియేటెడ్ డిస్క్ జారిపోయినా, బోన్ స్పర్స్ లేదా స్పైనల్ స్టెనోసిస్ తలెత్తిన నరాల మీద ఒత్తిడి పెరిగి నొప్పి వస్తుంది. ముప్పై నుంచి యాభై ఏళ్ల మధ్య వయసు గల వారిలో, ముఖ్యంగా ఎక్కువగా శారీరకంగా కష్టపడే వారిలో లేదా వెన్నుముకలలో మార్పులు వచ్చిన వారికి సయాటికా రావచ్చు. అధ్యయనాల ప్రకారం యువకులకు రిస్క్ ఎక్కువ. గర్భవతుల్లో బిడ్డ వల్ల నరాలపై ఒత్తిడి పడి సయాటిక్ పెయిన్ రావచ్చు. ఒబేసిటీ, భారమైన బరువైన వస్తువులను ఎత్తడం వల్ల కూడా రావచ్చు. వెన్ను, కడుపులోని కండరాలు బలహీనంగా ఉన్న సయాటికా వస్తుంది. సయాటికా నొప్పి వెన్ను భాగంలో మొదలై కాళ్ళ వెనుక భాగం వరకు వ్యాపిస్తుంది. కాళ్ళలో, పాదాలలో తిమ్మిరి అనిపించడం, ప్రభావితమైన కాలు బలహీనంగా ఉండడం వంటి లక్షణాలు కనిపిస్తాయి. తుంటి నరాలపై ఒత్తిడి ఉందో లేదో తెలుసుకోవడానికి డాక్టర్లు ఎంఆర్ఐ లేదా సిటీ స్కాన్ చేయించమని సూచిస్తారు. సాధారణ వెన్నునొప్పి వెన్ను భాగంలో మాత్రమే ఉంటుంది. సయాటికా నొప్పి వెన్ను నుంచి మొదలై పిరుదులు, తొడలు, కాళ్ల వరకు వ్యాపిస్తుంది. సయాటికా పెయిన్ తీవ్రంగా ఉంటుంది, కానీ సాధారణ వెన్నునొప్పి డల్గా లేదా లైట్ పెయిన్గా ఉంటుంది. వంగడం, భారమైన వస్తువులను ఎత్తడం లేదా ఎక్కువసేపు కూర్చోవడం వల్ల సాధారణ వెన్నునొప్పి తీవ్రమవుతుంది. కూర్చోవడం, తుమ్ములు, దగ్గు వంటివి చేసినప్పుడు సయాటికా నొప్పి తీవ్రమవుతుంది. ఈ సయాటికా సమస్య దానంతటదే తగ్గిపోతుంది. నొప్పి ఎక్కువగా ఉంటే మందులు లేదా ఇంజెక్షన్లు వేసుకోవచ్చు. ముఖ్యంగా డాక్టర్లు ఐబుప్రోఫెన్, ఎసిటమైనోఫెన్ లాంటి పెయిన్ కిల్లర్స్ వాడి వాపును తగ్గించుకోవచ్చు. హీట్, కోల్డ్ థెరపీస్ ద్వారా నొప్పి నుంచి ఉపశమనం కలుగుతుంది. సరైన భంగిమలో ఉండడం, ఎక్కువసేపు కూర్చోకుండా విరామాలు తీసుకోవడం, ఎక్సర్సైజ్ వంటివి ఈ నొప్పిని తగ్గించగలవు. అంతేకాకుండా ఈ చెప్పిన జాగ్రత్తలు పాటించడం వల్ల భవిష్యత్తులో ఈ సమస్య రాకుండా ఆపగలరు.